Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయకు సంబంధించి మనకి ఇక్కడ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో అర్థమెటిక్ టెస్ట్లో మనకి 20 క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ 20 క్వశ్చన్లకి మనము 25 మార్కులు గెయిన్ చేయవలసి ఉంటుంది. 25కి 25 మార్కులు గెయిన్ చేసే విధంగా మనము కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేవి మనం చేయాలి. ఇక్కడ ఏ విధంగా మనకి మోడల్ క్వశ్చన్స్ ఇవ్వబడుతున్నాయంటే, మనకి ఏవైతే ప్రీవియస్గా నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో ఇవ్వడం జరుగుతుందో వాటిని మనం చూజ్ చేసుకొని దాదాపుగా ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా, అంటే ఈ మోడల్ క్వశ్చన్స్ అనేవి మనకి ఒక 2 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ మోడల్కి సంబంధించి కొన్ని క్రిటికల్గా ఉన్న క్వశ్చన్స్ అనేవి ఒక 50 క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేసినట్టయితే మనకి ఎగ్జామ్ హాల్లో ఎటువంటి భయం లేకుండా మనము ఆన్సర్ చేయగలుగుతాం. ఇప్పుడు ఈ బడ్మాస్ రూల్ యూజ్ చేస్తూ మనం ఏ విధంగా ఈ ప్రాబ్లం సొల్యూషన్ చేయాలో ఒకసారి మనం చూద్దాం. బడ్మాస్ అంటే ఏంటంటే బ్రాకెట్ ఆఫ్ డివిజన్. ఇది డి అంటే డివిజన్, ఎం అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే ఎడిషన్, ఎస్ అంటే సబ్ట్రాక్షన్. ఫస్ట్ మనకి ఇక్కడ ఏమిచ్చారు 30. ఇక్కడ బ్రాకెట్ని ముందు తొలగించాలి. ఈ బ్రాకెట్ని తొలగించాలంటే ఫస్ట్ ఇక్కడ 30 రాస్తున్నాను. 30 మైనస్ ఈ బ్రాకెట్లో ఉన్నదాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఇది 5 ఇంటూ ఇక్కడ 2 క్యూబ్ అంటే 2 క్యూబ్ అంటే ఏంటి అర్థం అంటే 2ని 3 టైమ్స్ మల్టిప్లై చేయాలి. అంటే పవర్ ప్లేస్లో 3 ఉందంటే 2ని 3 టైమ్స్ మల్టిప్లై చేయాలని అర్థం. 2 2 జా 4, 4 2 జా 8. చాలా జాగ్రత్తగా గమనించండి. 2 2 జా 4, 4 2 జా 8 అంటే 2 క్యూబ్ అంటే 2ని 3 టైమ్స్ మల్టిప్లై చేయాలి. చేస్తే మనకి 8 వస్తుంది. 8 మైనస్ 15. ఇప్పుడు ఈ బ్రాకెట్ లోపల ఉన్నదాన్ని ఈ 2 క్యూబ్ని 8 కింద చేంజ్ చేశాను. ఇప్పుడు బ్రాకెట్ లోపల బడ్మాస్ రూల్ని అప్లై చేయాలి. అప్లై చేసేటప్పుడు ముందు మైనస్ చేయాలన్నా ఇంటూ చేయాలా? ఇంటూ చేయాలి. ఎందుకంటే మైనస్ అనేది ఇక్కడ ఉంది, లాస్ట్లో చేయాలి. కాబట్టి 5 8 జా 40 మైనస్ 15, ఇది బ్రాకెట్, మైనస్ 30 మైనస్ ఇది 30 మైనస్ ఈ 40లోంచి 15 సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత వస్తుంది? 25 వస్తుంది. ఇప్పుడు బ్రాకెట్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు 30 మైనస్ 25 అంటే 5. మన ఆన్సర్ ఏమవుతుంది? B is the our answer.
నెక్స్ట్ క్వశ్చన్ మనం బాగా గమనించినట్లయితే what is the value of 3 plus 2 whole square minus 5 into 3 plus 2 cube అని ఇచ్చాడు. ఇక్కడ బ్రాకెట్లో ఉన్నదాన్ని ముందు చూసినట్టయితే 3 ప్లస్ 2 అంటే బ్రాకెట్ లోపల 5, దానికి ఏముంది స్క్వేర్ ఉంది కాబట్టి square minus 5 into 3 plus 2 cube. ఇప్పుడు 5 స్క్వేర్ అంటే 5ని 2 టైమ్స్ వేసుకొని మల్టిప్లై చేయాలన్నమాట. ఇక్కడ 2 ఉంది కాబట్టి ఇక్కడ 5ని 2 టైమ్స్ వేసుకొని మల్టీ 5 5 జా 25, అంటే 5 స్క్వేర్ అంటే 25 అనమాట. మైనస్ 5 అంటే బ్రాకెట్ క్లోజ్ అయిపోయిన తర్వాత బ్రాకెట్లో ఉన్నదాన్ని యాడ్ చేస్తాం, యాడ్ చేస్తే 5 స్క్వేర్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలి, ఇక్కడ 5 స్క్వేర్ ఇక్కడ 2 క్యూబ్ని మనము ఆన్సర్స్ వేయాలన్నమాట. ప్లస్ 2 క్యూబ్ అంటే 2ని 3 టైమ్స్ మల్టిప్లై చేయాలి. 2 2 జా 4, 4 2 జా 8, 8 అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, బడ్మాస్ రూల్లో ఫస్ట్ ఇంటూ చేయాలి, ప్లస్ కాదు మైనస్ కాదు, ఫస్ట్ ఇంటూ చేయాలి. 5 3 జా 15 అంటే 25 మైనస్ 15 ప్లస్ 8 అనమాట. ఇప్పుడు ప్లస్ చేయాలి, అంటే ఇది ప్లస్ ఇది ప్లస్, ఈ రెండు ప్లస్ చేయాలి. ప్లస్ చేస్తే ఏమొస్తుంది, 33 వస్తుంది. 33 మైనస్ 15. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి లాస్ట్లో. 15, 33లో 15 సబ్ట్రాక్ట్ చేస్తే 18. Our answer is C is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే what is the value of 15 is divided by 3 is divided by 4, sorry 15 is divided by 3 plus 4 minus 3 square minus 7 into 2 question mark వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ బ్రాకెట్ని సపరేట్గా ఈ బ్రాకెట్ని సపరేట్గా ముందు కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ముందు ఈ బ్రాకెట్ని క్లోజ్ చేద్దాం. ఈ బ్రాకెట్ ఏంటి, 15 is divided by 3 plus 4, ఇది బ్రాకెట్. ఈ బ్రాకెట్లో క్లోజ్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి, ప్లస్ చేయాలా ఇంటూ చేయాలా, డివైడెడ్ బై చేయాలా, డివైడెడ్ బై చేయాలి. అంటే 15 is divided by 3 అంటే 15ని 3తో డివైడ్ చేస్తే 3 5 జా 15, అంటే మనకు ఆన్సర్ ఏమొచ్చింది, 5 వచ్చింది. అంటే ఈ 5కి ఈ 4 యాడ్ చేస్తే 9 అనమాట దీని ఆన్సర్. అంటే ఈ బ్రాకెట్ ఆన్సర్. మరి ఈ బ్రాకెట్ ఆన్సర్ ఏమవుతుంది, 3 స్క్వేర్, 3 స్క్వేర్ అంటే ఈ bracket 3 square minus 7 into 2, 3 square అంటే 9, ముందు స్క్వేర్ చూసుకోవాలి, మైనస్ 7 ఇంటూ 2. ఇక్కడ ఇంటూ ఉంది మైనస్ ఉంది, ఇంటూ ముంచేయాలి. 7 2 జా 14 అంటే 9 మైనస్ 14, 9లో నుంచి 14 తీసివేస్తే 14లో నుంచి 9 సబ్ట్రాక్ట్ చేసి 14లోంచి 9 సబ్ట్రాక్ట్ చేస్తే మనకి ఎంత వస్తుంది, 5 వస్తుంది. కానీ 9 నుంచి 14 సబ్ట్రాక్ట్ చేయలేము.
కానీ 14లోంచి 9 సబ్ట్రాక్ట్ చేసి మైనస్ సింబల్ పెట్టాలి, అంతే. 9 నుంచి 14 సబ్ట్రాక్ట్ చేయలేము, కానీ సబ్ట్రాక్ట్ ఎలా చేయాలి? 14 నుంచి 9 చేయాలి, చేసిన తర్వాత మైనస్ సింబల్ పెట్టాలి. అంటే దీని ఆన్సర్ ఏమొచ్చింది? ఈ బ్రాకెట్ ఆన్సరు 9 రావడం జరిగింది. ఈ బ్రాకెట్ ఆన్సర్ ఏమొచ్చింది? -5 రావడం జరిగింది. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఏముంది? మైనస్ ఉంది. అంటే చూడండి, ఈ బ్రాకెట్ ఆన్సర్ ఏమో 9, ఈ బ్రాకెట్ ఆన్సర్ ఏమో -5. ఈ రెండింటికి మధ్యలో మనకేముంది? మైనస్ ఉంది, మైనస్ పెట్టాను. 9 minus into minus plus 5, minus into minus ఏమవుతుందో మనకు తెలియాలి, plus 5. That equal to 9కి 5 add చేస్తే 14. Our answer is D is correct answer. ఇక్కడ మనకి మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందో తెలియాలి మనకి. Minus into minus equal to plus, plus into plus equal to plus, plus into minus equal to minus. ఈ నాలుగు కూడా తెలియాలి. Minus into plus equal to minus. ఈ 4 కూడా మనకి తెలిస్తేనే మనకి 6th క్లాస్లో రావడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వీటిని కూడా మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ ఈ రెండు మల్టిప్లై చేస్తే మైనస్ ఇంటూ మైనస్ చేస్తే ఇక్కడ ప్లస్ రావడం జరుగుతుంది. అంటే ఈ 9కి ఈ 5ని యాడ్ చేయాలి. 5ని యాడ్ చేస్తే 14 వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ చూడండి, 4 square minus 6 plus 5 is divided by 3 square plus 8 minus 7 into 2 question mark అని ఇచ్చాడు. అంటే ఇది బ్రాకెట్లో ఉన్నది, ఈ బ్రాకెట్లో ఉన్నది వేరువేరుగా కనుక్కొని బై చేయాలన్నమాట. ఇప్పుడు నేను చూడండి, ఈ బ్రాకెట్లో ఉన్నదాన్ని 4 square minus 6 plus 5. 4 square అంటే ఎంత? 16. 4 4 జా అంటే 4 స్క్వేర్ అంటే 4ని 2 టైమ్స్ మల్టిప్లై చేయాలన్నమాట. 4 4 జా 16 మైనస్ 6 ప్లస్ 5. ఇప్పుడు ఇక్కడ మైనస్ ఉంది, ప్లస్ ఉంది, ఏది చేయాలి? ప్లస్ చేయాలి ఫస్ట్. అంటే ఈ రెండు యాడ్ చేయాలి. యాడ్ చేస్తే 21. 21లోంచి 6ని సబ్ట్రాక్ట్ చేయాలి, ఈ 6ని. అప్పుడు ఏమొస్తుంది? 15 వస్తుంది. అంటే ఈ బ్రాకెట్లో ఉన్న ఆన్సర్ 15 రావడం జరిగిందనమాట. మరి ఈ బ్రాకెట్లో ఉన్నది ఏమొస్తుందో చూద్దాం. 3 square plus 8 minus 7 into 2. ముందు 3 స్క్వేర్ వాల్యూ 9 వేయాలి, plus 8 minus 7 into 2. ఇప్పుడు ఈ బ్రాకెట్ లోపల ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ఇంటూ ఉంది. ఫస్ట్ ఇంటూ చేయాలి. చేస్తే 9 ప్లస్ 8 మైనస్ 7 2 జా 14. ఇప్పుడు మనకి ఈ బ్రాకెట్ లోపల ఈ రెండు ప్లస్ చేయాలి. ప్లస్ చేస్తే 23. 23 మైనస్ సారీ ఈ రెండు ప్లస్ చేయాలి, ఈ రెండు 9కి 7 యాడ్ చేయాలి ఫస్ట్. ఇక్కడ ప్లస్ ముందు చేయాలి, తర్వాత మైనస్ చేయాలి. 9కి 7 8 యాడ్ చేస్తే 17 మైనస్ 14. 17లోంచి 14 సబ్ట్రాక్ట్ చేస్తే మనకి 3 వస్తుంది. అంటే దీని వాల్యూ అనేది 3 రావడం జరిగింది. ఇక్కడ దీని వాల్యూ ఎంత వచ్చింది? 15 వచ్చింది. 15 బై ఉంది చూడండి, ఇక్కడ బై ఉంది. బై దీని వాల్యూ ఎంత వచ్చింది? 3 వచ్చింది. ఇప్పుడు మనము ఇది ఒక ఫ్రాక్షన్ అనమాట. ఈ ఫ్రాక్షన్లో ఇది 3 1 జా 3 5 జా, అంటే 5/1 వచ్చింది. 5/1 మీన్స్ 5 అనమాట. అంటే option A is right answer అవుతుంది, 5 ఇక్కడ ఉంది కాబట్టి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. What is the value of 3 cube minus 2 into 7 plus 5 into 3 minus 2 square అని ఇచ్చాడు. ఇప్పుడు ఈ బ్రాకెట్లో ఉన్నదాన్ని ముందు కనుక్కుందాం. 3 క్యూబ్ మైనస్ 2 ఇంటూ 7, ఇది ఒక బ్రాకెట్. 3 క్యూబ్ అంటే 3ని 3 టైమ్స్ మల్టిప్లై చేయాలి. 3 ఇంటూ 3 ఇంటూ 3, 3 3 జా 9, 9 3 జా 27 మైనస్ 2 ఇంటూ 7. ఇప్పుడు మనం ఏం చేయాలి? మైనస్ చేయాలా ఇంటూ చేయాలా? ఇంటూ చేయాలి. 2 7 జా 14, అంటే 27 మైనస్ 2 7 జా 14. That equal ఏమొస్తుంది? 27లో 14 పోతే 13 రావడం జరిగింది. అంటే ఈ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూ 13 వచ్చింది. మరి ఈ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూ 5 ఇంటూ 3 మైనస్ 2 స్క్వేర్. ముందు స్క్వేర్ వాల్యూ కనుక్కోవాలి. 2 స్క్వేర్ అంటే 2 2 జా 2 2 జా 4 వస్తుంది. అంటే that equal to 5 into 3 minus 4. ఇప్పుడు ఇక్కడ మైనస్ చేయాలా ఇంటూ చేయాలా? ముందు ఇంటూ చేయాలి. 5 3 జా 15 మైనస్ 4, that equal 15లో 4 పోతే ఎంత వస్తుంది? 11. అంటే ఈ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూ 11 వచ్చింది. ఇప్పుడు ఈ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూకి ఈ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూకి మధ్యలో ప్లస్ ఉంది, అంటే ఈ రెండు యాడ్ చేయాలి. ఫస్ట్ ఈ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూ 13 ప్లస్ ఈ బ్రాకెట్లో ఉన్న దాని వాల్యూ 11, ఈ రెండు యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 24 వస్తుంది అనమాట. 24 ఆన్సర్ ఎక్కడుంది మనకి? B answer is right answer అవుతుంది.